ఫోటో తీసుకున్నాక
ఇంకా జరగ.
కేక్ పెట్టరు, జల్పరెడ్డి కేక్ పెట్టరు.
నరసింగన్న నాయకత్వం, నరసింగన్న నాయకత్వం. I I Congress, I I Congress,
phone కింద పెట్టు బాబు, ఫోన్ పెద్ద మనిషి.
I I Congress. Narasinganna నాయకత్వం, నరసింగన్న నాయకత్వం, నాయకత్వం.
ఈరోజు గౌరవనీయులైనటువంటి మా కోరుట్ల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పెద్దలు గౌరవనీయులు జువ్వాడి నర్సింగరావు గారి పుట్టినరోజు సందర్భంగా మల్లాపూర్ మండలంలోని ప్రతి గ్రామం నుండి నాయకులు పెద్ద సంఖ్యలో వచ్చి తన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. కారణము ఈరోజు ఇంత పెద్ద జనం రావడానికి తనకు వచ్చినటువంటి ఆరు నెలల సమయంలో మల్లాపూర్లో ఈజీఎస్ రోడ్ల పేరు పైన సుమారు రెండు కోట్లు మల్లాపూర్ మండలంలో డెవలప్ ఇవ్వడం జరిగింది మా నాయకుడు. అలాగే వాటర్ సప్లై పేరు మీద నలభై లక్షల రూపాయలు మండలంలో మంజూరు చేయించడం జరిగింది. అలాగే వాటర్ సప్లై కాకుండా స్కూళ్ళ డెవలప్మెంట్ అని చెప్పి కోటిన్నర రూపాయలు ఇవాళ మల్లాపూర్ మండలంలో ఇరవై రెండు స్కూళ్లకు మంజూరు చేసినటువంటి ఘనత మా నాయకుడు జువ్వాడి నరసింహరావు గారిది. అదే కాకుండా ఇంకా మల్లాపూర్ మండలానికి ఐదు కోట్లు కలెక్టర్ ఆఫీసులో ఇప్పుడు వివిధ అభివృద్ధి కార్యక్రమాల పేరు మీద ప్రొసీడింగ్ల కొరకు వెయిటింగ్లో ఉంది. ఆరు మాసాలలో సుమారు మల్లాపూర్ మండలానికి పది కోట్ల రూపాయలు ఇవాళ మా నాయకుడు మంజూరు చేయడం జరిగింది. ఈ రాబోయే ఐదు సంవత్సరాలలో మల్లాపూర్ గ్రా మండలాన్ని అభివృద్ధి బాటలో చూయించి జువ్వాడి వాళ్ళు చేసేటువంటి అభివృద్ధి ఎలా ఉంటుంది అనేటువంటిది ప్రజలకు పవర్ లేకున్నా ఇవాళ మూడు సార్లు ఓడిపోయినా ప్రజలను అంటుకొని ప్రజా ప్రజాధ్యేయమైన అభివృద్ధిగా వారు భావించి ఇప్పుడు ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలలో పార్టిసిపేట్ అయినందుకు వారికి ఆ భగవంతుడు మా మండల ప్రజలందరి తరఫున నిండా నూరేళ్లు ఆయుష్ ప్రసాదించి మా అందరి ఆశీర్వాదాలు తీసుకొని వారు చక్కగా ప్రజలకు సేవ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ జై నరసింహన్న, జై నరసింహన్న. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కృష్ణన్న నాయకత్వం, రేవంతన్న నాయకత్వం, రేవంతన్న నాయకత్వం, జీవనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you.